ప్రకాశం జిల్లా కొమరోలు పట్టణంలోని ప్రగతి జూనియర్ కళాశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కులాలు మతాలకు అతీతంగా కళాశాలలో అన్ని పండుగలను నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించినట్లు కళాశాల డైరెక్టర్ సందీప్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, మండల ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. కళాశాల డైరెక్టర్ సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మండల పాస్టర్ల సంఘం అధ్యక్షులు పల్లె బాబు ఆధ్వర్యంలో సంఘానికి చెందిన పాస్టర్లను ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించారు. కార్యక్రమంలో ప్రారంభంలో పల్లెబాబుతో పాటు ఇతర పాస్టర్లు క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి బైబిల్ బోధనలు, క్రీస్తు ఆచరించిన జీవన మార్గాలను విద్యార్థులకు వివరించారు. అనంతరం కళాశాల డైరెక్టర్ సందీప్ రెడ్డి చేతుల మీదుగా పాస్టర్లు క్రిస్మస్ కేక్ ను కట్ చేశారు. ఒకరికొకరు కేక్ తినిపించుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు హాజరు కావాల్సి ఉండగా ఎస్సీ గారి వీడియో రిపీట్ ఎస్పీ గారి వీడియో కాన్ఫరెన్స్ కారణంగా హాజరు కాలేకపోయారు. ఆయన తరపున head constable Narayana, constable Rajesh Reddy పాల్గొని కేక్ కట్ చేసి విద్యార్థులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కళాశాలకు చెందిన సన్నీ శాంతాక్లాస్ వేషధారణలో విద్యార్థులకు బహుమతులు పంచుతూ నవ్వులు పూయించారు. అనంతరం అందరికీ భోజన వసతిని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ సందీప్ రెడ్డి మాట్లాడుతూ తమ కళాశాలలో అన్ని మతాలకు చెందిన విద్యార్థులు చదువుకుంటున్నారని, అందువల్ల ప్రతి మతానికి సంబంధించిన పండుగలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మత గురువులకు, పోలీస్ అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు సెమీ క్రిస్మస్ ప్రగతి జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా కొమరోలు మండలానికి సంబంధించిన పాస్టర్లు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్ఐ గారు రావాల్సింది ఉన్నది. కావున ఆయన మీటింగ్ వల్ల రాలేకపోయారు. వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున పంపించారు ఇక్కడికి. వారికి అందరికీ కూడా ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థినులకు, అదేవిధంగా స్టాఫ్కి అందరికి కూడా ధన్యవాదములు. ఈరోజు ప్రగతి జూనియర్ కాలేజీలో సెమీ క్రిస్మస్ జరుపుచున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరపాలని కూడా అనుకుంటున్నాం. ఇక్కడ ప్రతి మతము కూడా ప్రతి మతం కూడా మనకి గౌరవించదగిలింది. కావున మేము హిందూ మతం కావచ్చు, క్రిస్టియన్ మతం కావచ్చు, అట్లానే ముస్లిం మతం కావచ్చు, అన్ని మతాలని సమానంగా మతాలకు అతీతంగా ఈ క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, అలా అదేవిధంగా దసరా కానీ జరపడం అనేది జరుగుతున్నది. కావున మీరు మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి అని కోరుకుంటున్నాను.